అంబెడ్కర్ను అవమానిస్తే ఊరుకుందామా? అతిపెద్ద విగ్రహం మేం నిర్మించామని ఇక నివాళి అర్పించకుండా తాళాలేస్తారా? ఈ ప్రభుత్వానికి మూకుతాడు వేయాలి. అప్పుడప్పుడు లిల్లీపుట్లకు కూడా అధికారం వస్తుంది. ఇగో ఇట్లా ఉంటుంది. ఇలా రేవంత్ రెడ్డి గారి సంస్కారమైనటువంటి పరిపాలన ఇగో ఈ రకంగా ఉన్నది. అంబేద్కర్ను అవమానిస్తే ఊరుకుందామా? ఊరుకోవద్దు. గా అంబేద్కర్ సెక్రటేరియట్ సెక్రటేరియట్ ముంగట ఉన్నటువంటి అంబేద్కరు నూట ఇరవై ఏడు అడుగుల ఎత్తులో నూట ఇరవై ఏడు అడుగుల ఎత్తుతో నిర్మించినటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయకుండా అవమానపరిచినటువంటి ముఖ్యమంత్రి. కోపం ఉంటే, పగ ఉంటే, ప్రతీకారం ఉంటే KCRతో పెట్టుకో, అంతేగానిగా విగ్రహానికి పూలమాల వేయకుండా మరి సెక్రటేరియట్లో ఎట్లా కూర్చున్నావని అలా రే KCR అడుగుతుండు. మరి ఆ ప్రశ్నకు సమాధానం చెప్పు. మరి KCR కట్టిన అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయవు, మరి KCR నిర్మించిన సెక్రటేరియట్లో ఎట్లా కూర్చుంటావు? దానికి ఏం కాదా మరి కూర్చోవడానికి? ఇందులో ఏం లేదన్నట్టు. ఇక సుల్తాన్పూర్ సభ వేదికపై మెదక్ లోక్సభ భారాస అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని పర పరిచయం చేస్తున్న KCR. చిత్రంలో హరీష్ రావు, జహీరాబాద్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కూడా ఉన్నారు. ఇక రైతు సమస్యలపై పోస్టు కార్డు ఉద్యమం, భారాస ఎంపీలతోనే తెలంగాణకు న్యాయం జరుగుతుందని ఇక మాట. ఇక భారాసకు ఇప్పుడు పార్లమెంటు ఓట్లు సీట్లు ఎందుకు అని కొంతమంది తెలివి లేని వాళ్ళు అంటున్నారు. భారాసకు ఇప్పుడు పార్లమెంటు ఓట్లు సీట్లు ఎందుకని కొంతమంది తెలివి లేని వాళ్ళు అంటున్నారట. తెలివి లేని వాళ్ళు బొచ్చడు మాట్లాడతారు, ఎవ్వలేని మాట్లాడినా ఇప్పుడు సీట్లు మనకు అవసరమే. ఎందుకు సీట్లు అవసరమయ్యా అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలే కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలే కావచ్చు, ఏవైనా రేపు పొద్దుగాల ప్రతిపక్షంగా తెలంగాణ రాష్ట్ర పర తరపున నిలబడి దండెత్తి మాట్లాడాలంటే ఒక KCR తప్ప బీజేపీ మాత్రం మాట్లాడది. బీజేపీకి అట్లాంటి మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా రానే రాదు. ఇక రేవంత్ రెడ్డి ఎన్ని అన్యాయాలు అకృత్యాలకు పాల్పడ్డా నోరిప్పి నోరెత్తి మాట్లాడేటోళ్ళు లేరు, ప్రశ్నించేటోళ్ళు లేకుండా పోతారు. ఇక ఏ ఇప్పుడే భారాసకు ఓట్లు సీట్లు కావాలి. ఇక ఆనాడు కరీంనగర్ ఎంపీగా నన్ను గెలిపించి ఉండకపోతే, తెలంగాణ కావాలని పార్లమెంటులో గర్జించి ఉండకపోతే ప్రత్యేక రాష్ట్రం సిద్ధ సిద్ధించేదా అని మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత KCR ప్రశ్నించారు. మంగళవారం సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ శివారులో మెదక్, జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజా ఆశీర్వాద సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఇప్పుడు కూడా తెలంగాణ ప్రజల ఆశల ఆశలు ఆకాంక్షలు నెరవేరాలంటే భారాస బిడ్డలు పార్లమెంటులో ఉండాలని పేర్కొన్నారు. రాజకీయాల్లో అప్పుడప్పుడు ఇక గమ్మత్తు జరుగుతుంది. ఇక లిల్లీపుట్లకు కూడా అధికారం వస్తుంది. గత ప్రభుత్వం కంటే మంచి పనులు చేయాలని ప్రజలు అధికారం ఇస్తారు అధికారం ఇస్తారు తప్ప ఇకపోతే అడ్డదిడ్డంగా వ్యవహరించడానికి కాదు. రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీని అంబేద్కర్ చేర్చడం వల్లే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సాధ్యమైంది. ఆ మహనీయుడిని గౌరవించడు గౌరవించుకోవడానికి దేశంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై నూట ఇరవై ఐదు అడుగుల అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశాం. ఇక విగ్రహం నెలకొల్పక నెలకొల్పక నెలకొల్పాక ఇక వచ్చిన తొలి జయంతి రోజున, విగ్రహం నెలకొల్పిన తర్వాత వచ్చినటువంటి తొలి జయంతి రోజున, ఆ విగ్రహం నెలకొల్పిన తర్వాత ఇదే ఫస్ట్ తొలి జయంతి. ఆ లోపు అసలు KCR లేకనే పాయ్. ఆ విగ్రహం పెట్టిన తర్వాత KCR లేకనే పాయ్. పెట్టిన తర్వాత KCR ప్రభుత్వం కూలిపాయ్, రేవంత్ రెడ్డి వచ్చే పూలమాల వేయకపాయ్. ఇంత అవమానం ఎందుకు? ఇంత అవమానపరచడం ఎందుకయ్యా మీరు చెప్పురి? ఏ ప్రభుత్వం ఏడాదైనా ఉంటుందో ఉండదో, ఏ ప్రభుత్వంపై తెలంగాణ జనం ఇక అప్పుడే తిరగబడుతున్నారు. కాంగ్రెస్ రెండు పార్లమెంటు సీట్లు కూడా రాలేని రావని సర్వేలు చెబుతున్నాయి. అందుకే ముఖ్యమంత్రిలో వణుకు మొదలైంది. ఇక మొన్న నారాయణపేటలో ఆయన ప్రసంగంలో భయం చూస్తే ఈ సర్కారు ఏడాదైనా ఉంటుందో ఉండదో అనిపిస్తోంది. కాంగ్రెస్ వాళ్ళు ఇక ఎవరెప్పుడు భాజపాలో చేరుతారో ముఖ్యమంత్రికే తెలియనటువంటి పరిస్థితి. ఇక ఇట్లా మారిపోయింది మొత్తం మీద. ఇక ఈ ప్రభుత్వం ఒక్క పూలమాల కూడా వేయలేదు, నివాళి అర్పించలేదు. అంబేద్కర్ను అవమానిస్తే మౌనం పఠిద్దామా, దళిత బంధు పథకాన్ని బంద్ చేస్తే నోరు మూసుకుందామా అని దళిత సోదరులను అడుగుతున్న అంబేద్కర్ విగ్రహాన్ని ప్రజలు దర్శించుకునేందుకు వీలు లేకుండా తాళం వేశారు. ఇది అహంకారమా, అజ్ఞానమా? భారాస ప్రభుత్వం ఏర్పాటు చేసిన విగ్రహమైనందునే అలా ప్రవర్తించారు. మరి సచివాలయం, యాదగిరిగుట్ట ఆలయాన్ని కూడా మా ప్రభుత్వమే నిర్మించింది కదా. ఎమ్మెల్యేలు ఉంటున్నటువంటి క్యాంపు కార్యాలయాలు కూడా మేం నిర్మించినవే కదా, నిర్మించినవే. వాటిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉండడం లేదా? వాస్తవం. క్యాంపు కార్యాలయాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే నిర్మించిండ్రు. యాదగిరిగుట్టను కూడా అంత బ్రహ్మాండంగా అంత అభివృద్ధి చేసింది కూడా KCR. మరి యాదగిరిగుట్టకు పోయినప్పుడు గుర్తుకు రాలేదా KCR? మరి ఇలా సెక్రటేరియట్లో కూర్చున్నావు, సెక్రటేరియట్లో గుర్తుకు రావట్లేదా? మరి సెక్రటేరియట్ నుండి బయటకు రా. మరి KCR పోసిన రోడ్ల మీద తిరుగుతూ ఉన్నావు, బండ్లు బండ్లు వేసుకొని కాన్వాయ్ వేసుకొని, మరి ఆ బండ్లన్నీ ఆ రోడ్ల మీద తిరుగుకు, ప్రత్యేకమైనటువంటి రోడ్లు వేసుకో. మరి తెలంగాణ రాష్ట్రం మొత్తానికి ప్రత్యేక రోడ్లు వేసుకో. KCR వేసిన రోడ్ల మీద మరి ఎందుకు తిరుగుతున్నావు? అవి కూడా బంద్ చేసుకోవాలి కదా. వాటిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూర్చోవడం లేదా? ఆ లెక్కల ఇక ఆ లెక్కన మిషన్ కాకతీయ చెరువులకు కూడా చెరువులను కూడా పూర్తి చేస్తారా? ఉద్యోగాలు, ఉపాధ్యాయులను మా ప్రభుత్వ హయాంలో ఎంతో గౌరవించాం. అవన్నీ మర్చిపోయి ఆగమాగమైతే వారి నష్టపోతారు. అందుకే ఆలోచించి ఈ ప్రభుత్వానికి ఇక మూకుతాడు వేయాలి. హామీలు అమలేది, ఇచ్చిన హామీలు అమలు కాలే. ఆరు గ్యారెంటీలు అట్లట్లనే ఉన్నాయి, చెత్త కుప్పలేసినట్టే అయిపోయింది. ప్రత్యేక రాష్ట్రం కోసం పదిహేను ఏళ్ళు పోరాటం చేశాను. తెలంగాణ వచ్చాక పదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశాను. రైతులకు అండగా ఎన్నో పథకాలు అమలు చేశాం. డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫీ చేస్తామని ఇచ్చినటువంటి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. రైతు బంధు సాయం కూడా అందరికీ అందలేదు. వంట ఉత్పత్తులకు రూపాయలు ఐదు వందల బోనస్ ప్రకటన ఇక బోగసైన. రెండు లక్షల రుణమాఫీ, ఎండిన పంటలకు ఎకరాకు ఇరవై ఐదు వేల చొప్పున పరిహారము, ఇక వడ్లు వెంటనే వడ్లు వెంటనే కొనుగోలు తదితర డిమాండ్లతో సిద్దిపేట సిద్దిపేట రైతుల మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలు పోస్టు కార్డు ఉద్యమాన్ని చేపట్టాలి. ఇక బోనస్ ఇచ్చేందుకు ఎన్నికల కోడ్ అడ్డు వస్తుందనుకుంటే హామీ పత్రం ఇవ్వాలి, ఎన్నికల తర్వాత నగదు ఇవ్వాలి అని KCR డిమాండ్ చేసినటువంటి ఘటన. మొత్తానికి ఇక పోలీసులు జాగ్రత్త, అన్ని రికార్డు చేస్తున్నాం, పోలీసులకు కూడా హెచ్చరిక జారీ చేసినటువంటి KCR. పోలీసులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, తమ అధికారులు ఏడి వరకు అయితే ఉంటాయో అక్కడి వరకు మాత్రమే పనులు చేసుకోవాలి తప్ప మితిమీరి చేయకూడదని ఇవాళ వార్నింగ్ ఇస్తున్నటువంటి KCR. మొత్తానికి పోలీసులు ఎలాంటి అరాచకాలకు పాల్పడ్డా వాటన్నిటిని రికార్డ్ చేస్తున్నామని చెప్తున్నటువంటి విషయం. కరీంనగర్ జిల్లాలో భారాస కార్యకర్త ఇక సర్వాజీ మాజీ సర్వాజీ మాధవరావుపై కేసు పెట్టడంపై KCR స్పందిస్తూ మొత్తానికి పోలీసు సోదరులారా జాగ్రత్త, అన్ని రికార్డు చేస్తున్నాం, మీ విధులు మీరు నిర్వహించండి, మీ విధులను మీరు నిర్వహించండి తప్ప విధులను అక్ర అతిక్రమించి మాత్రం పోకండి జర. ఇక మీ విధులు మీరు నిర్వహించండి. డీజీపీ డీజీపీ తీరు మారాలి. ఇక వ్యవస్థపై ఆయనకు గౌరవం ఉంటే సీనియర్ ఇక ఐపీఎస్ అధికారితో అధికారితో విచారణ జరిపించాలి. దౌర్జన్యానికి పాల్పడిన పోలీసు అధికారులపైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. దౌర్జన్యాలను తాను ఏనాడు ప్రోత్సహించలేదని పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ మంత్రులు హరీష్ రావు, ఇక మహమ్మద్ మహమూద్ అలీ, ఇక మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి, మెదక్ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థులు వెంకట్రామరెడ్డి, గాలి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. మొత్తానికి ఈ సర్కారు మూడేళ్ళు కూడా ఏడాది కూడా ఉంటుందో ఉండదో అనేటువంటి ఆందోళనలో రేవంత్ రెడ్డి పడిపోయిండు. ఇక భయభ్రాంతులకు గురైపోతుండు, గుండెలు మొత్తం జారిపోయినాయి ఇప్పటికే, ఇక మిగిలింది ఏం లేదు. ఇక అంబెడ్కర్ను అవమానిస్తే ఊరుకుందామా? అంబేద్కర్కు విగ్రహానికి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయకుండా రేవంత్ రెడ్డి చేసినటువంటి ఈ అవమానము ఇక ఇది మామూలు అవమానం కాదు. మరి ఇంత ఘోరమైనటువంటి పరిస్థితికి ఎందుకు దిగజారుతున్నాడో కూడా ఇంకా కూడా అర్థం కాదు.